Hi friends, welcome to Rishi Creations. Friends, మరి శ్రీ శ్రీ పాలూర్ల రంగనాథ స్వామి రథోత్సవాన్ని పురస్కరించుకొని నిర్వహిస్తున్నటువంటి అఖిల భారత న్యూ కేటగిరీ విభాగం మండలాడు పోటీలోకి వచ్చినటువంటి జతను మనం ఇక్కడ చూస్తున్నాం. మరి వీరు ఎక్కడి నుంచి వచ్చారు అనేది కూడా మరి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎ- ఎవరు అనేవి ఎవరివి?
బెడదూరు ఆర్ఎస్ కొండాపురం.
బెడదూరు గ్రామం, ఆర్ఎస్ కొండాపురం, మన కడప జిల్లా వారి యొక్క జత ఇది. మరి చాలా దూరం నుంచి అయితే మరి పోటీకి అయితే రావడం జరిగింది న్యూ కేటగిరీ విభాగంలో. ఆ, న్యూ కేటగిరీలో ఇదేనా ఫస్ట్ పందెం? ఎంత మూడో పందెమా? ఆ, ఆ రెండు ప్లే రెండు చోట్ల పందెం వచ్చిందా? ఒక చోట. ఏ ప్లేసు? ఫోర్త్. అయితే ఇది మూడో పందెం ఫ్రెండ్స్. మరి పాల్గొన్న రెండు పోటీలలో ఒక చోట వచ్చేసి నాలుగో బహుమతిని సాధించినటువంటి జత ఇది. మరి ఇక్కడ వచ్చేసి మూడో పంద్యానికి అయితే రావడం జరిగింది. మరి ఇక్కడ ఏ బహుమతిని సాధిస్తే మరి చూడాలి. మరి మంచి కాంపిటీషన్ జతలే ఈరోజు వచ్చాయి. చూద్దాం ఫ్రెండ్స్, మరి ఈరోజు ఏ బహుమతిని సాధిస్తాయి మరి ఈ జత కూడా. ఓనర్ పేరు ఏం పేరు?
శ్రీనివాస్.
శ్రీనివాసులు. ఓకే.